ఎంత ఎత్తుకు ఎదిగినా మట్టి వాసన మరువని పుడమి తల్లి ప్రియపుత్రుడు. ఏ రంగంలో ఉన్నా ప్రజల సంక్షేమం కోసమే పరితపించే సేవకుడు. డిఆర్డిఏ పీడీగా ప్రజలకు అందించిన ఉత్తమ సేవలే ఆయన ఇంటి పేరును సైతం మార్చేశాయి. పీడీ రంగయ్య గారిగా అందరికీ సుపరిచితులు మన అనంతపురం పార్లమెంటు సభ్యులు శ్రీ తలారి రంగయ్య గారు. గ్రూప్ వన్ అధికారిగా ప్రజలకు విశేషమైన సేవలు అందించారు. తన సేవలను మరింత విస్తృతం చేయాలనే మహోన్నత ఆశయంతో అనంతపురం నుంచి పార్లమెంట్ సభ్యునిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున విజయ దుందుబి మోగించారు శ్రీ రంగయ్య గారు. రైతు బాంధవునిగా పేరొందిన శ్రీ రంగయ్య గారు రైతుల కోసం వారు పండించిన పంటను ట్రాన్స్పోర్ట్ చేసేందుకు వీలుగా ప్రత్యేక రైలును అనంతపురానికి రప్పించిన విధానం యావత్ రైతు లోకాన్ని ఆలోచింపజేసింది. ఆ ఘనత రంగయ్య గారికే దక్కింది. నిత్యం అనేక సమస్యల పరిష్కారానికి తన వద్దకు వచ్చే వారిని ఆప్యాయంగా పలకరిస్తూ ముందుగా వారికి భోజనం పెట్టించి తర్వాత సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కరిస్తారు. సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే నడుస్తూ మహిళాభ్యున్నతికి నిరంతరం పాటుపడుతూ అందరి వాడిగా గుర్తింపు పొందారు. ప్రజల మనిషిగా నిలిచిన శ్రీ రంగయ్య గారు కరోనా మొదటి రెండో దశలలో సైతం ప్రజలకు అండగా ఉంటూ ఎంపీ ల్యాండ్స్ నుంచి తొలి విడత ముప్పై లక్షల రూపాయలు, మలి విడత కోటి రూపాయల నిధులను కలెక్టర్ గారికి అందించారు. కరోనా రోగులను పలకరిస్తూ వారిలో మానసిక ధైర్యాన్ని కల్పిస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఆక్సిజన్ ప్లాంట్ల ఏర్పాటు ఆయన కృషి ఫలితమే. నిత్యం ప్రజల సంక్షేమం కోసమే ఆలోచించే అనంతపురం పార్లమెంటు సభ్యులు శ్రీ తలారి.